రే అర్జెంటుగా శనకట్టుకురా రే.
చేను కాటికా? నువ్వు నా బండిలో పెట్రోల్ లేదు, నేను రాను.
బా ఈడు వచ్చేదట్లు లేడే. రే మందు తెచ్చినాను రా రే.
నా మందేదిన్నా?
లే పెట్రోల్ లేదంటివి.
నువ్వు మందంటివి.
మందు మళ్ళా తాగుదాంలే కానీ 10,000 ఉంటే అప్పిరా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
డబ్బులా? డబ్బులు నా దగ్గర లేవు. మందంటే వచ్చా నేను.
రే రే, ఒక్క 10,000 చూడా, ఒక్క 10,000 రేపు పొద్దున్నే ఇచ్చేస్తారా?
యా డబ్బులు ఉన్నాయి నాకే లేక చెప్తాంటే నా దగ్గర లేవు పో.
సరేలే అయితే మందు వద్దా?
మందా? నువ్వు నా దగ్గర అయితే లేవు. సింగమన్నా అని ఒకడు ఉన్నాడు, వాని దగ్గర ఇప్పిస్తా చూడు, టైంకి కట్టేయాలి చూడు.
రే రే రే, సరేలేరా ఇప్పిరా, టైంకి కట్టేస్తాలేరా.
సరే పదండ్రా.
రే సింగమన్న సింగమన్న అంటే సింగం సినిమాలో సూర్య మాదిరిగుంటాడు అనుకున్నాను రా. వీడేంద్రా చింపాంజీకి బట్టలు వేసినట్లున్నాడు.
నో గట్టిగా సాగన్నా, వానికి వినపడితే మనం ఇడ్లీలు తిన్నట్ట మన కిడ్నీలు తింటాడు వాడు.
ఏమిరా కొరుకుతున్నారు?
నా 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 ఫ్రెండ్ అన్నా వీడు, ఇంకో 10,000 డబ్బులు కావాలన్నా.
ఇది కిడ్నీలు బాగున్నాయా?
వీడేంద్రా కిడ్నీలు అడుగుతాడు.
నో డబ్బులు కట్టకపోతే వాడు కిడ్నీలు పిక్కొని అమ్ముకుంటాడు. ఏం లేదులేన్నా, వాడు టైంకి కట్టేస్తానులేన్నా.
టయానికి కట్టేయాలా లేకపోతే?
నా టైంకి కట్టాలా చూడన్నా మళ్ళా.
నాకేం భయం లేదు తిక్కోడా, నువ్వు ఉండగా.
అంటే ఇప్పుడు నా కిడ్నీలు పోగొట్టుకోవాలా?